హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇదైతే సంక్రాంతి కన్నా ముందు మేమైతే ఇలాగ గులాబీ పూలు అయితే చేశాను అనమాట పిల్లలకి. ఎక్కువ ఐటమ్స్ అయితే చేయలే, ఎందుకంటే మేము సడన్గా మాకైతే బస్కి టికెట్ అనేది బుక్ చేసుకున్నాం మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బొబ్బిలి అయితే. ఎందుకంటే ఇంకా ట్రైన్స్కి అవి అవ్వట్లేదని చెప్పి ఇంక ఇక్కడ బస్కి అయితే చేసుకున్నాం అనమాట టికెట్. ఇంకా అలాగే బస్సులో అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ రిజర్వేషన్ లేకుండా మాత్రం అంత లాంగ్ జర్నీస్ అయితే చేయకూడదు అనిపించింది అనమాట. సో కానీ ఇంకా తప్పదు కదా, సంక్రాంతి అంటే ఇయర్లీ వన్స్ వస్తుంది, ఇంకా ఊరు వెళ్ళాలి. మేమైతే భోగి రోజు మధ్యాహ్నంకి వెళ్ళాం. సో ఇంక ఇక్కడ భోగి మంటలు అవి కూడా వేసేసారు. ఇంక ఇదైతే రాజమండ్రి అనమాట. చూసారు కదా ఆ గ్రీనరీ మొత్తం అంతా కూడా. ఏదైనా ఫెస్టివల్స్ అంటే ఆంధ్ర వైపు అయితే చాలా బాగుంటుంది, మెయిన్గా ఈ సంక్రాంతి అయితే కనుక. ఇంకా అలాగే ఇక్కడి నుంచి అయితే దిగిపోయిన తర్వాత ఆటో తీసుకుని మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి బండి మీద అయితే మేము వెళ్ళాము. ఫ్రీ బస్సులు కదా, చాలా అంటే చాలా రష్ ఉన్నాయని ఇంకా పిల్లలతో అవ్వదని మేమైతే ఇలాగ స్కూటీ మీద అయితే ఇంకా విజయనగరం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక వెళ్తున్న తోవలో పెట్రోల్ కొట్టించుకోవడానికి ఆగాం. అక్కడైతే ఇలాగ సంక్రాంతి థీమ్ అనేది పెట్టారనమాట. ఇంక ఇక్కడి నుంచి పెట్రోల్ కొట్టించేసుకుని ఊరైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అందరూ కూడా ఆల్మోస్ట్ సంక్రాంతికి వెళ్తారు కదా, సో దానికోసమని అందరూ బైక్స్ మీద అలా కార్ల మీద అయితే వెళ్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ డే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Hi hello, good morning and welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాము. నిన్న భోగి రోజు వీడియో ఏం షూట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే నిన్న మొత్తం మేము జర్నీలోనే ఉన్నాము. ట్రైన్కి టికెట్స్ అయితే అవ్వలేదన్నమాట. సో ఇంకా అప్పటికప్పుడు తెలిసిందే కదా, పండగ అంటే రాకుండా ఎలాగుంటాము. మేమైతే మా అత్తయ్య గారు ఊరు వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి బొబ్బిలి దగ్గర ఇంకా చిన్న విలేజ్ అనమాట. ఇంకా అక్కడికైతే వచ్చాము. మేమేంటంటే బస్సుకి చేసుకున్నాం. సో ఇంకా మొన్న ఈవినింగ్ 6 o'clock bus ఎక్కితే నిన్న ఈవినింగ్ 4 అయ్యిందనమాట ఇంటికి వచ్చేసరికి. అంటే వైజాగ్ వరకు వచ్చి వైజాగ్ నుంచి మళ్ళీ వచ్చాము. సో చూసారు కదా, రాగానే నీళ్ళు అయితే కాగబెడుతున్నాను. ఇవాళ సంక్రాంతి కదా, సో మీ అందరికీ కూడా హ్యాపీ భోగి అండ్ అలాగే హ్యాపీ సంక్రాంతి. ఎందుకంటే నిన్న వ్లాగ్ ఏం షూట్ చేయడం అవ్వలేదు. సో ఇంకా ఇప్పుడైతే నీళ్ళు కాగబెడుతున్నాను పిల్లలకి స్నానాలకి అని చెప్పి. ఈ ఎక్స్పీరియన్స్లు అయితే చాలా బాగుంటాయి మనకి. సో ఇంకా ఇవన్నీ కూడా పూల మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో నుయ్యి కూడా ఉంది ఆ బ్యాక్ సైడ్. ఇంక ఇప్పుడైతే అందరం స్నానాలు అవి చేసేసి ఇంకా కొత్త బట్టలు అయితే వేసేసుకోవాలన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. మీరందరూ కూడా ఊర్లు వెళ్ళారా? పిండి వంటలు అవి చేసుకున్నారా లేదా? ఇవాళ మా రిలేటివ్స్ని అయితే కలవడానికి వెళ్తామన్నమాట పార్వతీపురం అటుపక్క సైడు. సో ఇంకా వెళ్తే వీలైతే వ్యూ అంతా కూడా తీసి చూపిస్తాను మీ అందరికీ కూడా. చలి బాగానే ఉంది ఇక్కడ కూడాను ఫుల్గా. సో ఇంకా కాకపోతే హైదరాబాద్ మీ పోల్చుకుంటే ఇక్కడ కొంచెం తక్కువ అనిపిస్తుంది అది మనకి చలి. సో ఇంక ఇప్పుడైతే స్నానాలు చేసి రెడీ అయిపోతాం. వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే నూతిలో నీళ్ళు అనేవి అయితే తోడుతున్నాను అనమాట. ఎందుకంటే వేడి నీళ్ళు కాగపెట్టడానికి అని చెప్పి ఇంకా నీళ్ళు అనేవి తోడేసి పిల్లలకైతే వేడి నీళ్ళు కాచేసి ఇంకా స్నానాలు అయితే చేయించాలి. ఇంకా స్నానం అంతా కూడా అయ్యాక దేవుడికైతే దండం పెట్టేసుకుని ఇలా ఇంకా మేడ మీదకైతే వచ్చామన్నమాట. కొంచెం ఎండ కూడా వస్తున్నది కదా అని చెప్పి. సో ఇదైతే నేను తీసుకున్న కార్డ్ సెట్ అండి. ఇది వచ్చేసి నేను కేపీహెచ్బీలో తీసుకున్నాను. 750 అలా పడింది అనమాట. చాలా బాగుంది ఇదైతేను. సో ఇంక ఇలాగ ఊర్లో వచ్చినప్పుడు కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా అని చెప్పి ఇంక ఇలాగైతే వేసుకున్నాను. శారీ అంటే అప్పటికప్పుడు తీసుకోవడం వల్ల బ్లౌజెస్ అవి కూడా స్టిచ్చింగ్ అవ్వలేదు. ఇంకా తెలిసిందే కదా పండగలు అంటే టైలర్స్ ఫుల్ బిజీగా ఉంటారని. సో ఇంకా అందుకని చెప్పి నేను ఇక్కడ అదే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ బ్యాక్న చాలా రోడ్డు మీదకి ఇల్లు, సో సౌండ్లు అవి ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఇంక ఇక్కడైతే మేము పార్వతీపురం అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఊరు వచ్చామంటే రిలేటివ్స్ అందరినీ ఒక్కసారి కలిసేయాలి కదా. సో ఇంకా అలాగని చెప్పి ఇంకా ఊరైతే వెళ్తున్నాం. చూసారు కదా ఒక పక్క అంతా కూడా ఇలా గ్రీనరీ మొత్తం ఇదంతా కూడా ఫొటోస్ అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంక ఇక్కడ కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసాం. ఇవి చూసారా గడ్డి మోప అవి ఉంటాయి కదా అవన్నమాట. సో ఇంక ఇక్కడ పిల్లలు అయితే చూడడం ఫస్ట్ టైం వాళ్ళకు ఊహ తెలిసాక. ఇంకా అలాగా కొంచెం అయితే కిందకి
కదా మేమైతే ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి అయితే వచ్చాం అనమాట.
ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాక మళ్ళీ ఇంకా పార్వతీపురం అయితే స్టార్ట్ అయిపోయాము. సో బైక్ మీద అయితే ఇంకా నలుగురం వెళ్ళాం అనమాట. చూసారు కదా ఒక పక్క అయితే చెరువు ఇలాగా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు అయితే కొంచెం ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళు చూడడం అయితే ఫస్ట్ టైము. ఇది కూడా ఒక టెంపుల్ అనమాట. సో ఇంకా అలా చూసి ఇక్కడైతే ఎడ్లు ఇవన్నీ కూడా చూసారనమాట వీళ్ళు. ఇంకా అవన్నీ చూసుకుని ఇంకా అలాగైతే మేము పార్వతీపురం అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంక ఇక్కడైతే ఒలిసి పువ్వులు అంటారు కదా, సో ఇంకా చూసారు కదా అదంతా కూడా అదే తోట అనమాట మొత్తం అంతా కూడాను. ఇంకా అవన్నీ కూడా చూసుకుని ఇంకా అలాగే అక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగాం. ఇంక ఈ మేకలు అయితే మా పిల్లాడు చూసి చాలా సందర్పడ్డాడు అనమాట. ఎందుకంటే వాడికి చాలా ఇష్టం ఈ మేక పిల్లలు అయితే. ఇంకా చూసారు చెప్పాను కదా ఈ ఒలిసి పూలు ఇవైతే మనకు అరకులో కూడా కనిపిస్తాయి. సో ఇంక ఇక్కడైతే బాగా పిక్చర్స్ అవన్నీ కూడా వచ్చాయి. ఇంక ఇక్కడైతే దిగి ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ వైజాగ్ వచ్చేసి రిటర్న్ అక్కడి నుంచి అయితే మళ్ళీ మాకు ట్రైన్కి అయ్యింది. సో ఇంక ఇక్కడితో మన ఫెస్టివల్ వ్లాగ్ అనేది ఎండ్ అయిపోయింది. ఈ సంవత్సరం నేను చాలా తక్కువ వ్లాగ్ అనేది షూట్ చేశాను, ఎందుకంటే నాకు అక్కడ సిగ్నల్స్ అవి కూడా రాలేదు మొబైల్కి. అలాగే మొబైల్ కూడా కొంచెం కింద పడిపోయింది అనమాట. సో ఇదైతే రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ అండి. సో చూసారు కదా లైటింగ్లో ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే మేము అలాగా వెళ్తుండగా ఫొటోస్ అవన్నీ కూడా తీసాను అనమాట. సో వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye. Take care.